గుంటూరు బ్రాడీపేటలోని సచివాలయ సిబ్బంది చేసినటువంటి నిర్వాకం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పదిహేను నెలలు కావస్తూ ఉంది. అయితే చంద్రబాబు గారి ఫోటో ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఇప్పుడు గుంటూరు బ్రాడీపేట సచివాలయ సిబ్బంది వికలాంగులకి సదరం ధృవీకరణ పత్రాన్ని అందజేసినటువంటి నేపథ్యంలో ఇది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. వికలాంగులకి జారీ చేసినటువంటి ఈ సదరం ధృవీకరణ పత్రంలో ఇటు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, అది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా ఈ రోజుకి పద్నాలుగు నెలల ఇరవై రెండు రోజులు, ఫలితాలు వెలువరించి పదమూడు నెలలు పూర్తయిపోయింది. నాలుగో తారీఖు నాడే ఫలితాలు రావడం జరిగింది. జూన్ పన్నెండో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసింది కూటమి ప్రభుత్వం. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి కొలువుదీరిన ప్రభుత్వం అధికారం మే ముప్పయో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తే మే ఇరవై ఐదో తారీఖు నుంచే వాళ్ళు అధికారులను ఎవరెవరిని చేర్చుకోవాలి, ఏంటి ఎవరెవరిని తీసేయాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చేసి ప్రమాణ స్వీకారానికి ముందే అధికారుల మార్పిడి కూడా జరిగింది.
ఓకే.
మరి వీళ్ళు పదమూడును అంటే మీ ఫలితాలు వచ్చి పదమూడు నెలలు అయినా అధికారం చేపట్టి పన్నెండు నెలల ఇరవై రెండు రోజులు అయినా కూడా ఎందుకు వీళ్ళలో ఇంకా ఇలాంటి లోటుపాట్లు కనపడతా ఉన్నాయి? ఇది లోపం ఎవరిది, ఎందుకు జరుగుతుంది ఇది? ఒక చోట అంటే మీరు అనొచ్చు, ఇది బ్రాడీపేట వరకే అనుకుంటే మీరు అనొచ్చు, కానీ కాదు కదా. గుత్తేదారులకి వాళ్ళకి ఇవ్వాల్సిన సొమ్ములు ముందుగా ఎవరైతే వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పనులు చేశారో వాళ్ళకి వెళ్ళిపోయినాయి గతంలోనే.
ఓకే.
అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన పెండింగ్ బిల్లులు విడుదల చేయలా. తర్వాత ఎవరన్నా ఒకళ్ళిద్దరు చేసినా వాళ్ళకి విడుదల చేయలా. వీళ్ళు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకే ముందు వెళ్ళిపోయినాయి, అధికారులు దాన్ని విడుదల చేయించారు. కానీ ఈరోజు వరకు చర్యలు లేవు. ఇది వాళ్ళ కలుసుగా భావిస్తున్నారు. ఎవరైతే అవినీతికి అంటకాగి ఆనాటి ప్రభుత్వానికి ప్రజాప్రతినిధికి పూర్తి సహాయ సహకారాలు అందజేశారో వాళ్ళ స్థానభ్రంశం చేశారే తప్ప, కొంతమందికి ఇంకా ఉన్నత పదవులు ఇచ్చారే తప్ప చర్యలు లేవు. మరి అది వాళ్ళ కలుసుగా ఉండదా?
పై అధికారులను చూసిన తర్వాత కింద వాళ్ళు మాట ఎందుకు వింటారు? కింద సచివాలయంలో నియమించుకున్న వాళ్ళ మనుషులనే కదా, వాలంటీర్లు వాళ్ళ మనుషులే కదా. మరి వాళ్ళని ప్రక్షాళన చేయకపోతే మరి వాళ్ళ మనుషులే కొనసాగుతూనే ఉంటారు కదా. వా వాలంటీర్ వ్యవస్థను తీసేశారు, సచివా సచివాలయాల వ్యవస్థని అలానే ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు.
ఓకే.
నీకు పంచాయతీలు ఇవ్వాల్సినవి సచివాలయానికి ఎండార్స్ చేశారు, మండలం ఇవ్వాల్సినవి సచివాలయానికి ఎండార్స్ చేశారు. సచివాలయంలో వాళ్ళ మనుషులే ఉన్నారు. దీన్ని పర్యవేక్షణ చేయాల్సింది ఎవరు? నియంత్రణ చేయాల్సింది ఎవరు? వాళ్ళుంది పదకొండు నియోజకవర్గాల్లో, మీరుంది నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో.
సార్.
గుంటూరు జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేడు, కృష్ణా జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేడు వాళ్ళకి, ఉభయ గోదావరి జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేరు, శ్రీకాకుళంలో ఒక శాసనసభ్యుడు లేడు, విజయనగరం జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేడు, నెల్లూరు జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేడు, అనంతపురం జిల్లాలో ఒక శాసనసభ్యుడు లేడు. మరి మీరేం చేస్తున్నారు? ఇంకా అక్కడ అధికారులు వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తున్నారు అంటే అధికారుల గొప్పతనమా, మీ అసమర్థత? పదే పదే వాళ్ళు చేస్తున్నారంటే మార్చుకోవడం మీ చేత కాదా? సరైన వాళ్ళు నియమించుకోవడం మీకు చేత కాదా?
ఓకే.
మీ శ్రేణులను పర్యవేక్షణ పెట్టడం మీకు చేత కాదా? మీ చేతకానితనానికి వాళ్ళు అంటారేంటి? తప్పెవరిది? ముందు తప్పొప్పులు నిర్ణయించండి.
ఓకే.
తప్పు చేస్తుంది అధికారులు, వాళ్ళు అలా చేయిస్తుంది ఎవరు? సహకారం అందిస్తుంది ఎవరు? ఇప్పుడు కూడా మీ పర్యవేక్షణ లేకపోవడం
అంటే తప్పు చేస్తున్నటువంటి అధికారుల మీద మరి ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు ఎందుకు చర్యలు తీసుకోవడంలో జాప్యం చేస్తున్నారు మరి?
అదే ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. అసలు ఇప్పుడు బొటాబొట్టిగా ఉన్నప్పుడు ఆలోచించుకోవచ్చు. నూట అరవై నాలుగు స్థానాలు వచ్చిన తర్వాత ప్రజలు ఏకగ్రీవంగా మీకు తీర్మానం చేసిన తర్వాత వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని తర్వాత మీరు చర్యలు తీసుకోవడానికి ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు? అసలు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు ఎందుకు నిర్వహించట్లేదు చెప్పండి అధికారులు ప్రభుత్వాన్ని. గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తే ఈరోజు కొత్త వాళ్ళు నియమించుకుంటే ఈ ఈ అవినీతి చేసే అధికారులందరూ పక్కన పెట్టచ్చు కదా, ప్రాధాన్యత లేని చాటుకు పంపించచ్చు కదా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు?
స్థానాలు ఖాళీ ఉండాలి కదా, స్థానాలు ఖాళీ ఉండాలి కదా సార్.
ఏంటి ఖాళీ ఉండాల్సిన పని ఏంటి? ఖాళీ ఉండాల్సిన పని ఏంటి?
కొత్త క్రియేట్ చేయండి అంటారు.
క్రియేట్ చేయడం ఎందుకు? ఈ తప్పులు చేసే వాళ్ళందరూ దూరంగా పెట్టచ్చు కదా, వచ్చిన నష్టం ఏంటి? అసలు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షల్లో మీకు అవకతవకలు జరిగిందని చెప్పి పోయినసారి వార్తలు బయటకు వచ్చినాయి. రెండు వేల నాలుగులో అధికారం వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటి నిర్వహించిన దాంట్లో వాళ్ళ మనుషులను సంపూర్ణంగా నిర్వ ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళే కొనసాగుతూనే ఉన్నారు, ఇప్పటికి వాళ్ళే కొనసాగుతూనే ఉన్నారు కదా.
ఓకే.
కొంతమంది రిటైర్ అయ్యారు, కొంతమంది ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. ఇంకా కొనసా రిటైర్ అయిన వాళ్ళు లేరులే, కొనసాగుతూనే ఉన్నారు. కాబట్టి ఇంకా వాళ్ళ చెప్పు చేతల్లో ఉంది. మొన్న వచ్చి మొన్న అట్లనే చేశాడు అతను. మీరు సమర్ మీరు కనుక నిర్వహించేసి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు సస్పెండ్ చేయండి, డిబార్ చేసేయండి, తప్పులన్నీ కనపడుతున్నాయి కదా.
ఆ స్థానాల్లో వీళ్ళు నియమించుకోండి. కనీసం కొన్ని రోజులు వాళ్ళు నిజాయితీగా పనిచేసినప్పుడు ప్రభుత్వానికి ఉపయోగపడుద్ది కదా. అసలు ఇవన్నీ కాదు, పక్కన పడేద్దామండి. స్థానిక నాయకులు ఏం చేస్తున్నారు? స్థానిక నాయకులు ఏం చేస్తున్నారు? స్థానిక శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడు? ఈ పదవులు పొందిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? సచివాలయాలకి వాళ్ళు ఇన్ని లక్షల మంది వీళ్ళకి శ్రేణులు ఉన్నారు కదా, వాళ్ళని పర్యవేక్షణ పెట్టుకోలేరా? ఏం జరుగుతుందో ఏమి తెలియదా? ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? ఇది మీ చేతుల్లో పనే కదా నేను అనేది. అది ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేయాలా? ఇవన్నీ lokesh బాబు గారు చేయాలా?
ఓకే.
ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చేయాలా? లేకపోతే ఇవన్నీ వచ్చి మోడీ గారు చేయాలా? మీరు కదా ఈరోజు పింఛన్దారులకి మామూలుగా అర్హత లేని వాళ్ళందరికీ కూడా వికలాంగులు అని చెప్పని ఇచ్చారు అని గోల చేస్తానే ఉన్నారు. అలాగే ఉద్యోగం చేసుకునే వాళ్ళు, సచివాలయంలో ఉద్యోగం చేసుకునే వాళ్ళకు కూడా పింఛన్ ఇచ్చిన ఉదంతాలు బయటకు వచ్చినాయి. మరి ఇవన్నీ ఈరోజు వెరిఫికేషన్ గ్రామంలో ఎవరెవరికి ఇస్తుందో మీకు తెలీదా?
ఓకే.
ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఓటర్లు ఉన్నాయి, ఏ కులం వాళ్ళు అని చెప్పని స్థానిక నాయకులందరికీ తెలుసు కదా. వాళ్ళలో పింఛన్దారులు ఎవరో తెలుసు కదా, అనర్హులు ఎవరో వాళ్ళకి తెలియదా? ఎందుకు వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవట్లేదు? అంటే ఇవన్నీ కూడా చేయాల్సింది ప్రభుత్వం కాదు. ప్రభుత్వాన్ని తెలియజేసి ఇదిగో వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు దొంగలు, లేకపోతే వీళ్ళు అక్రమంగా పింఛను తీసుకుంటున్నారు, వీళ్ళు అర్హత లేకపోయినా కూడా పింఛన్దారులు వీళ్ళు అని చెప్పని చెప్పాల్సిన బాధ్యత ప్రజలదే కదా. ఎవరు ఇప్పుడు అంతకుముందు ఇచ్చింది ఎవరు డాక్టరు? వాళ్ళ అధికారానికి భయపడో, వాళ్ళు ఇచ్చిన డబ్బులు భయ ప్రేమతోటో ఆ రోజు ఆ డాక్టర్ ఇచ్చాడు సర్టిఫికెట్. ఈరోజు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాదని ఎలా ఇస్తారు? అతని మీద చర్యలు తీసుకుంటారు కదా రేపొద్దున, నువ్వే కదా ఆ రోజు ఇచ్చిందని చెప్పని అతను అదే ఇస్తాడు.
అవును,
దాన్ని మీ కార్యకర్తలు గుర్తించేసి అతను రో ఒక వీడియో తీసేసి ఇదిగో ఇది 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 అని చెప్పని అని ఆ డాక్టర్ని అతన్ని ఇద్దరిని శిక్షిస్తే మిగిలిన వాళ్ళు అదుపులో ఉంటారు కదా. ఇంతవరకు ఒక డాక్టర్ మీద చర్యలు తీసుకున్నారు? ఎంతమంది డాక్టర్ మీద చర్యలు తీసుకున్నారు సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళ మీద? మరి ఇంకెక్కడ ప్రక్షాళన జరిగిద్ది? ఎక్కడ ప్రక్షాళన జరిగిద్ది అంటే నాయకత్వం సమర్థంగా ఉంటే సరిపోదు, పనిచేసే సిబ్బంది కూడా సమర్థులు కావాలా, నిజాయితీ పరులు కూడా కావాలా.
ఓకే.
ఎంతమంది నాయకులు దీనికి అనుగుణంగా వెళ్తున్నారు ఈరోజు? ఎంతమంది శాసనసభ్యులు ఇవన్నీ ఆలోచిస్తున్నారు? శాసనసభ్యులు ఏ ఏ విధంగా ఆలోచిస్తున్నారో మనం పలుమార్లు చెప్పుకుంటానే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఎటు చిత్తశుద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారే పలుమార్లు చెప్తూ ఉన్నారు వాళ్ళ నిబద్ధత గురించి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఏ విధంగా తయారయ్యారంటే ఇది ఒక వ్యాపారం, రాజకీయం లైసెన్స్డ్ వ్యాపారంగా భావిస్తున్నారు వాళ్ళు. లైసెన్స్డ్ వ్యాపారంగా భావిస్తున్నారు వాళ్ళు. ఏదైనా వ్యాపారం చేస్తే దాంట్లో లాభ నష్టాలు ఉంటాయి. లాభం అని చెప్పని ప్రతి వ్యాపారం మొదలు పెడతారు, కానీ నష్టాలు చాలామందికి వస్తూ ఉంటాయి. కానీ దీంట్లో వీళ్ళకి లాభాలే కనపడుతున్నాయి రాజకీయంలో. ఇది కూడా వ్యాపారంగానే భావిస్తున్నారు.
ముప్పై కోట్లు నలభై కోట్ల రూపాయలు ఎంత చల్లుతున్నారు, వందల కోట్ల రూపాయలు దొబ్బుతా ఉన్నారు. అందరూ అని నేను అంటలా, మనకు చాలామంది నిజాయితీగా చేసేవాళ్ళు ఈరోజు ఆదర్శంగా ఉండేవాళ్ళు కనపడతానే ఉన్నారు. ఓ రఘురామకృష్ణరాజు గారు, ఓ గౌతు శిరీష్ గారు, దాట్ల సుబ్బరాజు గారు, కొన్ని చెప్పాను నేను. చాలామంది శాసనసభ్యులు ఇంకా నిజే పాలకొల్లు రామానాయుడు గారు కావచ్చు, చాలామంది ఇంకా నిజాయితీగా పనిచేసే వాళ్ళు కళ్ళ ముందు కనపడతానే ఉన్నారు. అందరినీ ఆ గాట కట్టేయలేం. కానీ మిగిలిన వాళ్ళందరూ ఇది వ్యాపారం అనుకుంటున్నారే, ఇది నా సామ్రాజ్యం అనుకుంటున్నారే, ఇక్కడ గాలి పీల్చాలన్నా గాలి వదలాలన్నా నీరు తాగాలన్నా ఉచ్చబోయాలన్నా నా అనుమతి కావాలని కోరుకుంటున్నారే వీళ్ళు.
ఓకే.
అలా విధంగా అదా అదే విధంగా చలాయిస్తున్నారు కదా వాళ్ళు. కాబట్టి ఇది ప్రక్షాళన ఎక్కడి నుంచి జరగాల? ప్రజల్లో తిరుగుబాటు వచ్చేంత వరకు ఇది ఇట్లానే ఉంటుంది. ఆ తిరుగుబాటు ఎలా ఉందో చూశారు గతంలో, దానివల్ల రాష్ట్రం నష్టపోయింది, గమనించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఆ పరిస్థితి తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మేలుకొన్నారంటే నేను అనుకుంటున్నాను. మాటల వరకే పరిమితం కాకుండా చేతల్లో కనుక చూపిస్తే నిజంగానే ఈరోజు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ట్రాక్ రికార్డు అద్భుతం. ఇప్పుడు మళ్ళీ గాడిని పెట్టాల్సిన సమయం ఆంధ్ర రాష్ట్రం ఆయన చేతుల్లో ఉంది. పెడుతున్నాడు, పెట్టుబడులు తీసుకొస్తున్నాడు. కానీ ఆయన గతంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు మచ్చ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ శ్రేణుల మీద ఉంది, శాసనసభ్యుల మీద ఉంది. గాడి తప్పితే వాళ్ళ తోకలు కట్ చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉందని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, thank you so much.
Thank you.